హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి నాటు పుట్టగొడుగుల రెసిపీ అండి. సూపర్ టేస్టీ అండ్ హెల్దీ అనమాట. నాటు పుట్టగొడుగులు అంటే ఈ రకంగా ఉంటాయండి. మనం శుభ్రంగా వాటర్లో నానబెట్టుకుని క్లీన్ చేసుకుంటే ఇలా ఉంటాయన్నమాట. కింద ఎక్సెస్ అంతా కూడా తీసేయాలి తోకలు. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ మష్రూమ్ అనేది మనకి ఇలా మొగ్గల టైప్లోనే ఉండాలండి, నాటువి. పువ్వులా విడిచిపోయినవి మాత్రం వండుకోకూడదు, ఎందుకంటే తెల్లటి చిన్న పురుగులు ఉంటాయండి. అందుకే నేను అవన్నీ సపరేట్ చేసేసి మంచిగా కడిగేసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఒకసారి ఒక రెండు పొంగులు రానిద్దాం, కొంచెం పసుపు ఉప్పు వేసి. చాలా టేస్టీ అండ్ హెల్తీ అండి ఈ మష్రూమ్ కూర అనేది. మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మోకాలు గుజ్జు పడుతుందంటారు. అలాగే ఇది మనకి ఈ 1 ఇయర్లో 3 మంత్స్ మాత్రమే దొరుకుతుందండి. ఎక్కడ దొరికినా కూడా కంపల్సరీ తీసుకొని వండుకోండి. మనం హైబ్రిడ్ మష్రూమ్ అంటే మనం పంట వేసి చేస్తాం చూడండి, దానికన్నా ఇది చాలా బాగుంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు మష్రూమ్ కర్రీకి ధనియాలు, కాజు, ఇలాచి, లవంగాలు, స్టార్ పువ్వు, కొంచెం గసగసాలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ. కానీ కర్రీ చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇందాక చూపించిన మసాలాలన్నీ మనం పేస్ట్ చేసేసుకుందాం. ముందుగా మసాలాలన్నీ పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక టమోటా కూడా వేసి పేస్ట్ చేసుకుందాము. టమోటా ఒకటి సరిపోతుందండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఆనియన్స్, 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కానీ సూపర్ సూపర్ టేస్టీ అండి. అసలు చికెన్ కర్రీకి కూడా సరిపోదన్నమాట, అంత టేస్టీగా బాగా వచ్చింది రెసిపీ అనేది. ఒకసారి రెసిపీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నాటు పుట్టగొడుగులు మీకు ఎక్కడ దొరికితే అక్కడ కంపల్సరీ తీసుకుని శ్రమ అనుకోకుండా వండుకోండి, పిల్లలకి కూడా పెట్టండి. అసలు ఫస్ట్లో నేను మష్రూమ్ కర్రీ తినేదాన్ని కాదండి, కానీ ఈ రెసిపీ చేసినప్పుడు తిన్నాను. సో సూపర్ టేస్టీగా వచ్చిందనమాట. ఇన్ని రోజులు ఎందుకు తినలేదా అనిపించింది, అంత టేస్టీగా ఉంది. ఆనియన్స్ వేగిపోయాక ముందుగా మనం పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, టమోటా మసాలా పేస్ట్. అప్పుడు ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది తేలుతూ ఉండాలండి. ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది నూనె తేలే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, నూనె సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మష్రూమ్ కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కొంచెం పసుపు, ఉప్పు, కారం మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. ఇది మార్నింగ్ మేము లంచ్లోకి తిన్నాం, ఈవినింగ్ డిన్నర్ టైంలో చపాతీలోకి తిన్నామండి. సూపర్ టేస్టీగా వచ్చిందనమాట రెసిపీ అనేది. మనకి ఈ ఇయర్లో జస్ట్ ఈ 3 మంత్స్కి మాత్రమే దొరుకుతుంది అనమాట. నాటుకున్న మష్రూమ్కి ఉన్న టేస్ట్ హైబ్రిడ్ మష్రూమ్కి ఉండదండి. చూసారు కదా, ఎంతో ఈజీగా అయిపోయింది అనమాట రెసిపీ అనేది. అంతే. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ రెసిపీ మనకి కొంచెం జిగురు జిగురుగా ఉంటుందండి. కొంతమంది ఇష్టపడకపోవచ్చు, నేను అలాగే ఇష్టపడేదాన్ని కాదు. కానీ ఒకసారి రెసిపీ హెల్తీకి మంచిదన్నప్పుడు తినాల్సిందే కదా. అన్హెల్దీ తిన్నప్పుడు హెల్దీ కంపల్సరీ తినాలి కదండి. అప్పుడే మన లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది, ఆరోగ్యం అనేది. లాస్ట్లో కొంచెం అంత కసూరి మేతి క్రష్ చేసి వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేక నేను వేయలేదు. చూసారా, ఇంకొంచెం ఉడకాలన్నమాట. మనకి వాటర్ అనేది ఇంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో బాగోదు, ఇంకొంచెం థిక్గా ఉంటే మనకి కర్రీ తినటానికి ఏంటి బాగుంటుంది. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే రెసిపీ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్ కలర్ఫుల్గా ఉందో. అంతే, ఎంతో సింపుల్ అయిన మష్రూమ్ కర్రీ. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.